ఆంధ్రప్రదేశ్ 2014లో విడిపోయిన తర్వాత విభజిత ఆంధ్రప్రదేశ్కు ఒక వరంగా All India Institute of Medical Sciences Mangalagiri ఏర్పడింది. 2018లో ప్రారంభమై 2019 నుంచి అవుట్ పేషెంట్ని చూడటం జరుగుతూ ఉంది. గుంటూరు విజయవాడ మధ్య మంగళగిరిలో కొండల మధ్య ఆహ్లాదకరమైన వాతావరణంలో ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన మంచి చెట్ల మధ్య 183 ఎకరాల్లో ఎయిమ్స్ ఏర్పడింది. దాదాపు 1,00,000 మీటర్ల చదరపు విస్తీర్ణంలో అనేక ఆధునిక భవనాలు, ఆపరేషన్ థియేటర్లు, కన్సల్టింగ్ రూములు, ఓపీడీ రూములు ఇవన్నీ ఏర్పడి చాలా సుందరంగా ఉంది. ప్రతిరోజు సరాసరిన 2000 మంది అవుట్ పేషెంట్లు వారి సమస్యల్ని పరిష్కరించుకోవడానికి, వారి ఆరోగ్య సమస్యలు పరిష్కరించుకోవడానికి ఎయిమ్స్ మంగళగిరికి వస్తున్నారు. 10 రూపాయలు మాత్రమే కన్సల్టేషన్ ఫీజు ఉంటుంది. అక్కడ డాక్టర్లు కానీ అక్కడ సిబ్బంది కానీ ఎలాంటి అవినీతికి చోటు లేకుండా చాలా నిజాయితీగా పనిచేస్తున్నారు. ఎంతో పరిశుభ్రమైన వాతావరణంలో పేషెంట్లు తమ ఆరోగ్య సమస్యల్ని పరిష్కరించుకోగలుగుతున్నారు. దాదాపు 40 పైగా డిపార్ట్మెంట్లు పనిచేస్తూ ఉన్నాయి. గుంటూరు, కృష్ణా జిల్లాలకి ఎయిమ్స్ మంగళగిరి ఒక వరంగా మారింది. పేదవాళ్ళు, సామాన్యులు ఎంతోమందికి ఆరోగ్య సమస్యల్ని పరిష్కరిస్తూ ఉంది. గతంలో 2014లో నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆనాటి కేంద్ర ప్రభుత్వంతో సంప్రదించి ఒకనాడు టీబీ శానిటోరియంగా పేరొందిన ఈ మంగళగిరి ఆసుపత్రిలో దాన్ని ఆధునీకరించి 183 ఎకరాలకు విస్తరించి ఎయిమ్స్ని స్థాపించడం జరిగింది.
ఎయిమ్స్లో జరిగే పరీక్షలు కానీ, అవి రక్త పరీక్షలు కావచ్చు, మిగిలిన పరీక్షలు కానీ, మార్కెట్లో ఉన్న ధరల కన్నా దాదాపు సగం ధరలకే అక్కడ లభిస్తూ ఉన్నాయి. వీటన్నిటికన్నా ఎంతో నిష్ణాతులైన పేరు ప్రతిష్టలు పొందిన డాక్టర్ల బృందం ఈ సేవలు అందిస్తూ ఉన్నారు. ఈ మంచి అవకాశాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు గణనీయంగా వినియోగించుకుంటారని కోరుకుంటూ ఉన్నాను. AIIMS మంగళగిరికి మొన్నటి వరకు నీటి సమస్య తీవ్రంగా ఉండేది. కానీ ఇప్పుడు వచ్చిన ప్రస్తుత ప్రభుత్వం ఆ నీటి సమస్య పరిష్కారాన్ని కూడా కృషి చేస్తూ ఉంది. త్వరలో పూర్తిగా పరిష్కారం కాబోతుంది. విజయవాడ గుంటూరు మధ్య హైవేని ఆనుకొని 1 కిలోమీటర్ దూరంలోనే ఎయిమ్స్ ఉంటుంది. అదేవిధంగా మంగళగిరి నుంచి కూడా 1 కిలోమీటర్ దూరంలోనే ఎయిమ్స్ ఉంటుంది. బస్ సౌకర్యాలు బాగా ఉన్నాయి. కేవలం ఆధార్ కార్డు ఒకటి ఉంటే సరిపోతుంది. ఏ పేషెంట్నైనా చూడటానికి అవకాశం ఉంటుంది. అవసరాన్ని బట్టి శస్త్రచికిత్సలు కూడా చేయబడతాయి. అక్కడ మందులు కూడా చాలా తక్కువ ధరకి లభిస్తూ ఉన్నాయి. ఇతర ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఉండే దోపిడీ, అది మందుల్లో దోపిడీ కానీ, అనవసర పరీక్షలు కానీ, అనవసర శస్త్రచికిత్సలు కానీ, ఇలాంటి వాటికి ఆస్కారం ఉండదు. దోపిడీకి పేషెంట్లు గురి కాకుండా మంచి ఆధునిక వైద్యాన్ని పొందే అవకాశం మంగళగిరి ఎయిమ్స్లో ఉంటుంది. ఈ అవకాశాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు వినియోగించుకుంటారని Jana chaitanya vedika భావిస్తూ ఉంది.